హాయ్ అండి, సంపూర్ణ బ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు సంపూర్ణ బ్లాగ్స్ ఛానల్కి 2000 మంది సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా మా అమ్మకి ఒక చిన్న సర్ప్రైజ్ లాగా ప్లాన్ చేసామన్నమాట. కేక్ తీసుకొచ్చాము. మా అమ్మ లోపల రేపటికి వీడియో ఏం చేయాలి అని రెడీ చేసుకుంటూ ఉంది. మనం వెళ్ళిపోయి సర్ప్రైజ్ ఇచ్చేద్దాం, ఆమె రియాక్షన్స్ ఎంతో క్యాప్చర్ చేసేద్దాం అంతే.
అంతే.
అత్తమ్మ ఆల్రెడీ ఫ్రిడ్జ్ చూశారు.
ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసారండి, చూసారో లేదో మాకు తెలియదు.
డిన్నర్ ప్లేట్ చేసేటప్పుడు పెరుగు కావాలని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి తీసుకొచ్చిందండి. ఎక్కడ చూసేసిద్దో, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, సర్ప్రైజ్ మొత్తం గోవిందా అయిపోతుందని అనుకున్నా. అబ్బే ఏం కాల, వెళ్ళింది పెరుగు తీసుకొచ్చి కూర్చుంది, చూడలేదు అనుకుంటా. చూద్దాం రండి.
అమ్మా ఇట్రా అమ్మా, వాళ్ళు పిలుస్తున్నాడు. ఏదో అయిపోయిందా నీ పని?
అయిపోయిందమ్మా, రేపు వసంత పంచమి కదా, దానికోసము ప్రిపేర్ చేసుకుంటున్నా.
సరే దా, అయిపోయింది కదా వీడియో, రా బయటికి.
అయిపోయిందమ్మా. ఏంటి వీడియో తీస్తున్నారా ఇది కూడా? నేను వసంత పంచమి అక్కడే చేసుకుంటాను కదమ్మా.
అప్పుడప్పుడు ఇక్కడ కూడా చేస్తావు కదా.
చిన్న చిన్న వీడియోలు చేస్తుంటా ఇక్కడ.
సర్ప్రైజ్
ఏంటి కేక్ తెచ్చారు?
చూడు దాని మీద ఏముందో.
నీకు 2000 సబ్స్క్రైబర్లు అయ్యారుగా
2K అయ్యారు. సాయంకాలమేనమ్మా 2K అయింది.
మేము కూడా సాయంత్రమే తీసుకొచ్చాంగా.
తీసుకొచ్చేసారా? ఎంత ఇది అసలు కేకు?
అదే 350 గ్రాములు.
చూడండి మా పిల్లలు సర్ప్రైజ్ అని చెప్పారని కేక్ తీసుకొచ్చారండి. 2000 అయ్యారని. నేను చూడలేదు అసలు ఎప్పుడు తీసుకొచ్చారో ఏంటో. 2K family, family అంటే మన ఫ్యామిలీనా?
ఎస్, YouTube subscribers family.
Okay, కింద ఏంటిది ఇది?
అది యూట్యూబ్ ప్లే బటన్ ఏమంటే వాడిని వాడి డ్రాయింగ్ స్కిల్స్ అన్ని బయటికి తీసి అద్భుతంగా దాన్ని అలా చేశాడు అనమాట.
ప్లే బటన్ ఇది?
ఆ యూట్యూబ్ ప్లే బటన్ లాగా తీయమన్నాను.
ఆహా, ఇలా తీసాడా?
యూట్యూబ్ లోగో లాగా.
ఆ రెడ్ కలర్ లేదంటే ఇంకా అదే కలర్లో చేయించేసామని చెప్పా.
పోనీ ఏదో ఒకటి చేయించేశారు. నా కంటెంట్ను మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆదరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదములండి. అలానే మా చిన్న కోడలిది ఛానల్ కూడా ఉందండి. మా చిన్న కోడలు కూడా ఇలానే సపోర్ట్ చేస్తారని 1000 సబ్స్క్రైబర్స్ అవుతే మేము ఇంకొక పార్టీ చేసుకోని చెప్పని అనుకుంటున్నాము. మా చిన్న కొడుకు కోడలిది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ఛానల్ పేరు కూడా చెప్పండి మరి సబ్స్క్రైబర్స్కి.
కడప అమ్మాయి, గుంటూరు అబ్బాయి.
Happy 2K family.
Happy 2K, happy 2K.
ఇది ఓన్లీ 2Kనే కాదండి, 20K, అలాగే 2 lakhsకి వెళ్ళి.
ఇప్పుడు ఎవరికో
ఫస్ట్ పీస్ నాకే వచ్చింది,
కాదు కాదు, నాకు నేను చిన్నోడిని, నాకు వస్తుంది.
చూద్దాం కదా. ఫస్ట్ పీస్ నాకే వచ్చింది.
ఫస్ట్ మా యూట్యూబ్ ఫ్యామిలీకి రా, ఆ తర్వాత మీకు కానీ నాకు కానీ ఎవరికైనా కానీ. అవును కదండి? ఫస్ట్ మన యూట్యూబ్ ఫ్యామిలీకి కేక్ అండి. అందరు తినేసేయండి, ఓకేనా?
అందరి బదులు ఇప్పుడు మా అత్తయ్య తింటారంట.
ఇప్పుడు ఎవరికి పెడతారన్నది.
అదేంటి ఫస్ట్ యూట్యూబ్ ఫ్యామిలీ కన్నా తర్వాత నువ్వు తినేసావేంటి?
నేను కష్టపడి నేనే కదా నన్ను చేసింది అంతా. యూట్యూబ్ అందరు నన్ను ఆదరించి 2000 మంది వచ్చారు. అందుకని ముందు వాళ్ళకి, ఆ తర్వాత నాకు.
చూసారా అండి? చూసారా అండి, ఫస్ట్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, ఆ తర్వాత ఈ మెయిన్ ఛానల్ ఓనర్ గారికి అంట.
ఫస్ట్ మా చిన్నోడు పెట్టానండి, తర్వాత నా పెద్ద కొడుకు అండి. వాడు చిన్నోడు కదా అందుకని ఫస్ట్ పెట్టాను.
చిన్న గేమ్ లేడమ్మా, పెద్దగానే ఉన్నాడు.
నాకు చిన్నోడే, అమ్మకు 90 ఏళ్ళు వచ్చినా కొడుకు చిన్నోడే. ఇక ఇప్పుడు మా పెద్ద కొడుక్కి పెట్టేశాను, చిన్న కొడుకు పెట్టేశాను.
కొట్టిందండి.
ఇప్పుడు కోడళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా పెట్టాలి కదండి, లేకపోతే ఫీల్ అయిపోతారండి.
ఎస్,
భ్రమరా రా రా రా.
కంగ్రాట్స్ అత్తమ్మ, congratulations.
Thank you, thank you. ఇంకెప్పుడు మా చిన్న కోడలండి రూపారామ్మ,
నేను ఫోన్ కూడా మాట్లాడొచ్చాను, ఇంత లేట్ అయింది గాయస్.
పట్టు పట్టు చేయొద్దులే. Happy 2000 subscribers.
Happy 2K guys.
Congratulations అత్తయ్య, Happy birthday.
Thank you, thank you.
Happy birthday అండి.
యూట్యూబ్లో 2000 సబ్స్క్రైబర్స్ రాగానే మరొక హ్యాపీ బర్త్డే అంటండి.
ఇలా
అంతే కదండి, 2K వచ్చినా హ్యాపీ బర్త్డేని, ఏదొచ్చినా మనకి హ్యాపీ బర్త్డే
ఇట్లా
ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి.
లాగానే అనమాట.
అటు చూపించనా?
యూట్యూబ్ ఫ్యామిలీ కోసం అని యూట్యూబ్ ని కట్ చేయలేదు, పక్కనంతా కట్ చేశారు.
2K ఇదంతా మీకే.
బా.
2K ఇదంతా మన సబ్స్క్రైబర్స్కేనండి,
ఓ నో,
ఇదంతా మీకేనండి.
అందరికి పార్సల్ పంపిస్తారు, జెట్ స్పీడ్ లో వచ్చేస్తుందండి పార్సల్.
Yes guys.
ఓకేనండి,
యూట్యూబ్ మాత్రం కట్ చేయలేదండి, మిగతాదంతా కట్ చేస్తున్నారు.
మరి అది ఉంచాలి కదండి అట్లానే. ఇదిగో చూడండి, అందుకని సరిగా ఉంచేసామండి అలానే.
మెయిన్ లోగో కదండి, అందుకని.